Welcome to Samarth Bharat educational channel. Education ఫీల్డ్లో ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తున్న సమర్థ భారత్ ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ మా ధన్యవాదాలు. ఇప్పటివరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఎడ్యుకేషన్ ఫీల్డ్లో మనం ఇస్తున్న లేటెస్ట్ న్యూస్ ఇన్ఫర్మేషన్తో పాటు కెరియర్ గైడెన్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్తో పాటు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కానివ్వండి, కార్పొరేట్ స్కాలర్షిప్స్ కానివ్వండి, మరియు స్టూడెంట్స్కి ఎంతగానో ఉపయోగపడే ఇంటర్న్షిప్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అదంతా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఈరోజు ఈ వీడియోలో ఏపీ ఎంసెట్ వెబ్ ఆప్షన్స్కి సంబంధించిన ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాను అనమాట. మనకు ఈ సంవత్సరం ఏపీ ఎంసెట్ వెబ్ ఆప్షన్స్లో 10,000 లోపల ర్యాంకు సాధించిన విద్యార్థులు ఎంతమంది వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారు, 5,000 లోపల ర్యాంకు సాధించిన విద్యార్థులు ఎంతమంది వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారు అనే అంశం మీద మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాను. ఇక వివరాల్లోకి వెళ్ళామంటే మనకు ఈ సంవత్సరం ఏపీ ఎంసెట్ వెబ్ ఆప్షన్స్లో కొన్ని సంచలనాలే చోటు చేసుకున్నాయి. అందులో అతి ముఖ్యమైన సంచలనం ఏంటంటే మొదటి 100 ర్యాంకుల లోపల అర్హత సాధించిన విద్యార్థులలో ఒక్కరు కూడాను వెబ్ ఆప్షన్స్ పెట్టుకోలేదు. 200 ర్యాంకు లోపల అర్హత సాధించిన విద్యార్థులలో కేవలం ఇద్దరు మాత్రమే వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారు. 500 ర్యాంకు లోపల అర్హత సాధించిన విద్యార్థుల్లో 40 మంది విద్యార్థులు మాత్రమే వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారు. అంటే 500 ర్యాంకు లోపల అర్హత సాధించిన విద్యార్థుల్లో 10% మంది కూడాను వెబ్ ఆప్షన్స్ నమోదు చేసుకోలేదు. అంటే మాత్రము మన విద్యార్థులకి ఎవరైతే మెరిట్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి మన ఎడ్యుకేషనల్ క్వాలిటీ, మన విద్యా సంస్థల్లో ఉన్న స్టాండర్డ్స్ మీద ఏ మాత్రం నమ్మకం ఉందో అని కూడా మనకు అర్థమవుతుందన్నమాట. మరియు మొదటి 5,000 ర్యాంకుల లోపల అర్హత సాధించిన విద్యార్థులలో 2,565 మంది విద్యార్థులు మాత్రమే వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారు. అప్ టు 10,000 ర్యాంక్ సాధించిన విద్యార్థులలో 6,188 మంది విద్యార్థులు మాత్రమే వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకున్నారన్నమాట. మనకు పరిస్థితి ఇలాగ ఉంది కాబట్టి మన బీటెక్ విద్యార్థులు ఈ రోజుకి వెళ్ళేసి ఏ బీపీఓలోనో కాల్ సెంటర్లకు 8,000 10,000కి ఉద్యోగాలకి పనిచేస్తూ ఉన్నారనమాట. ఇతర రాష్ట్ర చదివిన విద్యార్థులు మాత్రము లక్షల్లో జీతాలు సంపాదించుకుంటున్నారు. ఎందుకోసం అంటే స్టాండర్డ్ ఈ విధంగా పడిపోతూ వస్తుంది కాబట్టి ఇకనైనా మనం మేలుకోకపోతే విద్యార్థులు చాలా చాలా ఇబ్బందులు పడతారు. ఎడ్యుకేషనల్ క్వాలిటీ, ఎడ్యుకేషనల్ స్టాండర్డ్స్, విద్యా సంస్థల యొక్క ప్రమాణాలు పెరగకపోతే మన రాష్ట్రంలో బీటెక్ విద్యార్థుల పరిస్థితి అసలు కళ్ళలో కూడా ఊహించలేని పరిస్థితి వస్తుందేమో అని భయం కూడా ఉందన్నమాట. సో కానీ ఈ వార్తలో మనకున్న పాజిటివ్ మనం ఎంచుకున్నాము అంటే మాత్రము మన రాష్ట్రంలో ఇప్పుడు ఎవరైతే విద్యార్థులు AP EAMCET counselling web option seat allotment కోసమే వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి మంచి కాలేజీల్లో సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఎందుకోసం అంటే మొదటి 10,000 ర్యాంకు లోపల ఉన్న విద్యార్థులు ఎక్కువ మంది వెబ్ ఆప్షన్స్ పెట్టుకోలేదు.
మరియు మన స్టేట్ యూనివర్సిటీల్లోనే సుమారు 5,000కు పైగా సీట్లు ఈ సంవత్సరం ఉన్నాయి కాబట్టి ఎక్కువ మంది విద్యార్థులకి మన స్టేట్ యూనివర్సిటీస్లో మరియు ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజీల్లో చదివే అవకాశం అనేది ఉంది. ఈ అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thanks for watching Samarth Bharat educational channel.